హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళ్తే, ఏంట్రా నీ పనే బావుంది, కొత్త పెళ్లి కొడుకులా రోజుకో రకం తింటున్నట్టున్నావు, తినడమేనా పెట్టేదేమైనా ఉందా అని అడిగాడు సంజయ్. నా అత్తమొగుడివి, నీకు పెట్టకుండా ఎలా ఉంటానురా కన్ను కొడుతూ రిప్లై ఇచ్చాడు అమర్. రేయ్ చాలా స్పీడ్లో ఉన్నావు, నీ స్పీడ్ చూస్తుంటే నా చెల్లిని తల్లి చేసేలా ఉన్నావు కదరా. తినడానికి ఎప్పుడు పిలిచినా లంచ్ టైంకి ఉండవు. అమ్ము రోజు మన ఇద్దరికి బాక్స్ పెడుతుంది, నువ్వే బిజీగా ఉన్నావు. అంతా నా కర్మలే, ఆ టైంకి ఏదో ఒక పని వచ్చి చస్తుంది. లేదా నా భార్య వంట వల్ల నా కడుపులో తేడా వచ్చి ఈ టైంకి బాత్రూంకి పారిపోతుంటా. ఆ మాటకి అమర్ నవ్వుతుండగా, నీకు లేకపోయినా కనీసం నా చెల్లికైనా ప్రేమ ఉంది, ఇంతకు ఏంటి స్పెషల్స్ అని అడిగాడు. తోటకూర పప్పు, బీన్స్ తాళింపు, మిరియాల రసం, ఆలూ ఫ్రై, పెరుగు, ఆవకాయ. స్వీట్ లేదా బాబు? ఇదిగోరా సున్నుండా పంపింది. ఈ ఫుడ్ వీఐపీ కూడా తినడేమోరా. మీ స్టార్ అలా ఉంది. అదే నీ చెల్లెలు చూస్తే రోజుకో ప్రయోగం నా మీద చేసి చంపుతుంది. తింటే బాత్రూంలో ఉండాల్సి వస్తుంది, తినకపోతే బాధపడుతుంది. కొంత జీతాలు ఇంతేలే, సరే వడ్డించు తినేద్దాం. తను ఏం చేసినా నీ మీద ప్రేమతోనే కదరా చేసేది. వచ్చాడండి పతివ్రతా శిరోమణి. నువ్వెప్పుడు పెద్ద మనిషి అయ్యావురా అడిగాడు సంజయ్. మొన్ననే చాపెక్కానులే, మూసుకుని తినిబే. మాట్లాడుకుంటూ ఇద్దరూ లంచ్ చేశారు. కాలేజ్ నుండి బయటకు రాగానే చాలా హ్యాపీగా అనిపించి దారిలో షాపింగ్ చేసి ఇంటికి వెళ్ళింది అమూల్య. స్నానం చేసి తన భర్త కోసం maroon colour blouse and bottle green colour fancy sari కట్టుకుంటున్న అమ్మును చూసి వెనక నుండి హగ్ చేసుకోగానే, ఏయ్ ఏంటిది అని అడిగింది. నిన్న వైకుంఠ ఏకాదశి అని నాకు దూరంగా ఉంటూ నన్ను పస్తు పెట్టావు, ఈరోజు నిన్ను వదలను అన్నాడు అమర్. చీర కట్టుకోనివ్వరా స్వామి, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంది. సరే అయితే అని వీపు మీద చిన్నగా బైట్ చేసి వెళ్ళాడు. దొంగ సచ్చినోడు అని తిట్టుకుంటూ చీర కట్టుకుంది. అమ్మూ అమ్మూ అని వాష్రూమ్ నుండి అమర్ పిలుపు వినగానే జడ వేసుకుంటున్న అమూల్య భయంతో ఏమైంది, కొంపదీసి పాము ఏమైనా దూరిందా అని భయంతో పరిగెత్తుకెళ్ళి బాత్రూంలోకి వెళ్ళింది. అమూల్య లోపలికి వెళ్ళగానే డోర్ లాక్ చేశాడు. కంగారుగా ఏమైంది అని అడిగింది. ఇప్పుడవుతుంది అని షవర్ ఆన్ చేయగానే, నువ్వు మనిషివి కాదురా, ఇదంతా చీటింగ్ అని దీపుని తిడుతుంటే అవేవీ పట్టించుకోకుండా స్వీట్గా అమూల్య పెదవినందుకుని ముద్దు పెడుతున్నాడు. అతని జుట్టులో లోపలికి వేళ్లు పోనిచ్చి ముద్దుకు సహకరిస్తుంది. అది చూసి ముద్దు ఇంకా తీవ్రతరం చేశాడు. ఊపిరి భారమై ఇద్దరూ విడివడ్డాక షవర్ ఆఫ్ చేసి కళ్ళు మూసుకున్న అమూల్యని చూస్తూ తన తల నుండి నీళ్లు కనురెప్పల మీదుగా సాగుతూ ఉంటే తనలోని దాహాన్ని తీర్చుకుందాం అని కళ్ళ మీద చిన్నగా ముద్దు పెట్టి అదురుతున్న పెదాల మీద ముత్యాల్లా నీరు మెరుస్తూ ఉంటే వాటిని చూసి ఆగలేక పెదవితో అందుకుని చిన్నగా బైట్ చేశాడు. ఇడియట్ అని దీపును తిట్టుకుంటూ కళ్ళు తెరిచింది అమూల్య. నీళ్లు పెదవుల నుండి కంఠం మీదుగా కిందకి జారుతూ ఉంటే కంఠానికి చిరుముద్దు పెట్టి చిన్నగా బైట్ చేయగానే ఆ స్పర్శకు దీపు వీపు మీద తన గోటి గుర్తులు బహుమతిగా ఇచ్చింది. నీళ్లు కంఠం నుంచి పాపికొండల లాంటి తన పరువాల మీద జారిపోతూ ఉంటే తన భుజం మీద చేయి వేసి బయట తీయగానే అమూల్య సిగ్గుతో వెనక్కి తిరిగింది. నీళ్లతో తడిసిన కురులని పక్కకు జరపగా లైట్కి పచ్చగా మెరుస్తున్న తన వీపు మీద పెదాలతో కొలతలు వేస్తూ ఉంటే ఆ స్పర్శకి తను మెలికలు తిరుగుతూ చేప పిల్లలా తన చేతికి చిక్కకుండా జారిపోతూ ఉంటే తనను కుదురుగా ఉంచడానికి ఒక పక్క తన చేతులకు పని చెబుతూ తన బాడీ పార్ట్స్ని తరుముతూ తనలోని అలజడిని చెలరేగిస్తూ ఇంకో పక్క తన నోటితో తన పని తాను చేసుకుంటున్నాడు అమర్. తన్మయత్వంతో తన చీర రెండు చేతుల్లో నలిగిపోయింది. అమ్ము మెడ మీద చిన్నగా బైట్ చేయగానే ఇటువైపు తిరిగి అతని గుండెలను హత్తుకుంది. అమూల్యను దూరం జరిపి తడసిన పాలకుండల్లాంటి తన అందాల మీద తన పెదాలతో ముద్రలు వేస్తూ ఉంటే దీపు తలను గుండెకు అదుముకుంది. అమర్ నవ్వుకుంటూ తన చేతులు విడిపించుకుని అమ్ముని చూడగా ట్రాన్స్లో అలాగే ఉందని అర్థమై తన ఎద మీద చిన్నగా బైట్ చేయగానే కళ్ళు తెరిచి చూడగా తన ఎదురుగా నిలబడి నవ్వుతూ ఉన్న దీపును చూసి సిగ్గేసి తన పైట వేసుకుని బాత్రూం నుండి బయటకు పరిగెత్తింది. వాష్రూమ్ నుండి బయటకు వచ్చి పక్క రూంలోకెళ్ళి ఏంటిది అసలు నేను కంట్రోల్లో లేనా, లేక ఆయన నన్ను కంట్రోల్లోకి తీసుకున్నారా? పెద్ద జాదూగాడ్లా ఉన్నాడు. అసలు ఏం చేస్తున్నాడో ఏం జరుగుతుందో అర్థం కానంతగా వాడి మాయలో పడేశాడు. ఈ మాయలోడితో జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ డ్రెస్ చేంజ్ చేసుకుంది అమూల్య. డిన్నర్ తింటూ ఉంటే దీపు ముఖం డైరెక్ట్గా చూడలేకపోయింది. తన భర్తే అయినా చూడాలంటే సిగ్గుగా అనిపించి తల వంచుకుని అమూల్య తింటూ ఉంది. అమూల్యని గమనిస్తూ నవ్వుతూ తింటున్నాడు అమర్. డిన్నర్ చేసి దీపు కంటే ముందుగానే రూంలోకి వెళ్ళి వెళ్ళి దుప్పటి కప్పుకుని పడుకుంది. అమర్ డిన్నర్ ఫినిష్ చేసి బెడ్ మీద పడుకుని, ఓ మేడం కప్పుకుంది చాలే అని దుప్పటి తీసి, అయినా నా దగ్గర సిగ్గెందుకే, ఈరోజు నా ఫ్యాంటసీ నెరవేరింది. ఆ మాట వినగానే కళ్ళు తెరిచి దీపు వైపు చూసింది అమూల్య. అవును, వర్షంలో ఇలా ఫ్రీగా ఉండలేం కాబట్టి షవర్ కింద నా కోరిక నెరవేర్చుకున్నా. తడచిన నీ అందాలను చూడగానే నన్ను మంత్రముగ్ధుణ్ణి చేశాయి బంగారం.
I'm very happy అన్నాడు అమర్. ఆ మాటకు సిగ్గుతో అతని గుండెల్లో గువ్వలా ఒదిగిపోయింది అమ్ము. Thank you బంగారం అని తన నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి, ఈ నైటీ ఎందుకు వేసుకున్నావే అని అడిగాడు అమర్. ఇది తమరికి పనిష్మెంట్ అని చెప్పింది. నేనేం తప్పు చేశాను? నా పెళ్ళాన్ని ముద్దు పెట్టుకోవడం తప్ప అని అడిగాడు. కాదు, నీకోసం చీర కట్టుకుని డిన్నర్ ప్లాన్ చేస్తే నా ప్లాన్ పాడు చేసి తమరి ప్లాన్ వర్కౌట్ చేసుకున్నారు. ఎప్పుడు చీర కట్టుకుని వస్తే ఈరోజే కార్యం అయ్యేలా ఉందని భయపడి తమరి కోరికలకు కళ్ళెం వేద్దామని నైటీ వేసుకున్నా అంది. అప్పా, ఎంత పని చేశావే అని అమూల్యని హత్తుకున్నాడు. సడన్గా పిలవకు, నిజంగా పాము వచ్చిందేమో అని భయమేస్తుంది. సర్ప్రైజ్ ఇద్దామని అలా చేశాను. ఈసారి పాము అని కాకుండా దోమ అని పిలుస్తాలే, నీ జోక్ ఏడ్చినట్టే ఉంది. వదులు, నీకో విషయం చెప్పాలి. చెప్పు. ఇప్పుడు వినడం తప్ప చేసేదేం లేదు. ప్రిన్సిపల్ గారు కాలేజీ ఫెస్ట్కి రమ్మని ఇన్వైట్ చేశారు. రండి వెళ్దాం. చూద్దాంలే అన్నాడు. చూద్దాం చేద్దాం కాదు, ఫ్యామిలీతో రమ్మన్నాడు. ట్రై చేస్తాలే అంటూ అమ్ము గుండెల మీద పనుకుని, నువ్వు నన్ను ఆపినా ఆపకపోయినా ఎంతవరకు ప్రొసీడ్ అవ్వాలి అనేది నాకు క్లారిటీ ఉంది. పాపం నేను ఓడిపోకూడదని ఎక్కువగా ఆలోచించావు. నా లిమిట్స్ నాకు తెలుసు, పడుకో. వాడికి అన్నీ తెలుసు, నాదే మట్టి బుర్ర. మనసులో అనుకుంటున్నావని బయటకు అంటున్నావే, అన్నీ నేర్పిస్తాగాని పడుకో. నవ్వుతూ కళ్ళు మూసుకొని పడుకుంది అమూల్య. పొద్దున్నే లేచి బయటకి వచ్చి ముగ్గు పెడదామని ముగ్గుపిండి బౌల్ తీసుకోగానే చీపురుతో ఊడుస్తున్న రంగడిని చూసి, ఇదేంటి రంగన్న నువ్వు ఊడుస్తున్నావు అని అడిగింది అమూల్య. దానికి ఒంట్లో బాగోలేదమ్మా, అందుకే నేను ఊడుస్తున్నాను. సీతాలుకి ఏమైంది అని కంగారుగా అడిగింది. రాత్రి నుంచి జ్వరంగా ఉందమ్మా, మూసిన కన్ను తెరవలేదు. అవునా అంటూ బౌల్ అక్కడ పెట్టి రూంలోకి వెళ్ళి పడుకున్న సీతాలను చూసి సీతాలు అని పిలిచింది. హా అంటూ చిన్నగా కళ్ళు తెరిచింది. తన చెయ్యి పట్టుకోగా కాలిపోవడం చూసి జ్వరంగా ఉంది, నువ్వేం కంగారు పడకు, ఇంత పొద్దున్నే డాక్టర్ అవైలబుల్ ఉండడేమో, నేను టిఫిన్ చేసి పంపిస్తాను, టాబ్లెట్ వేసి పడుకోబెట్టు. సరే చిన్నమ్మ అన్నాడు రంగడు. బయట ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గు పెట్టి ఇంటి లోపలికి వెళ్ళి ఇల్లు ఊడ్చి క్లీన్ చేసి రాత్రి మిగిలిన అంట్లు తోమేసి టిఫిన్ ప్రిపేర్ చేసి రంగన్నకి టిఫిన్తో పాటు టాబ్లెట్ ఇచ్చి పంపింది. కాఫీ అమర్ బెడ్ పక్కన పెట్టి తనని లేపి వాష్రూంలోకి వెళ్ళిపోయింది అమూల్య. కాఫీ తాగి వాష్రూమ్ నుండి అమ్ము ఎప్పుడు బయటికి వస్తుందా అని ఎదురుచూస్తున్నాడు దీపు. అమూల్య బయటికి తను రాగానే తనని వెనుక నుండి హత్తుకోగానే అమ్ము షాక్ అయ్యి, వదలండి, నాకు చాలా పనుంది, వెళ్ళి పూజ చేసుకోవాలి. ఒక ముద్దు బంగారం అడిగాడు అమర్. ముద్దు అన్నావంటే గుద్దుతా అంది. అసలు శారీ కట్టుకుంటావేమో అని వెయిట్ చేస్తున్నా నన్ను డిసప్పాయింట్ చేసింది కాక గుద్దుతాను అంటావా? అయినా టీషర్ట్ నైట్ ప్యాంట్ ఏంటే, కాలేజీకి వెళ్ళవా అని అడిగాడు అమర్. ఈరోజు కాలేజీ లేదు గాని తమరు వదిలితే నా పని చేసుకుంటా. తమరు కూడా ఫ్రెష్ అవ్వండి రాక్షసి అని తిట్టుకుంటూ వాష్రూంలోకి వెళ్ళాడు దీపు. దేవుడు పూజ చేసి డైనింగ్ టేబుల్ మీద కూర్చుంది అమూల్య. ఏంటి మేడం గారు తీవ్రంగా ఆలోచిస్తున్నారు అని నడుము గిల్లాడు అమర్. అప్పా అని రుద్దుకుంటూ ఏం లేదు, ఊరికే ఆలోచిస్తున్నా, కూర్చోండి అని టిఫిన్ వడ్డించింది. ఇడ్లీ అంటే వెరైటీగా ఉంది. ఇదా ఇన్స్టెంట్ రవ్వ ఇడ్లీ అంటారు. బాలేదా? బావుంది బుజ్జి అని అమ్ము నోట్లో పెడుతున్నాడు. నేను తింటాను కదా. ఏ నేను పెట్టకూడదా? నోరు మూసుకుని తిను. నోరు మూసుకుని ఎలా తింటారో చెప్తారా? మూసుకుని ఎలా తింటారో చెప్పలేను గాని నీ నోరు ఎలా క్లోజ్ చేయాలో అది మాత్రం తెలుసు. కోపంగా దీపు వైపు చూస్తుంటే కంటి చూపుతో చంపలేవు గాని తిను. టైం లేక లంచ్ చేయలేదు. మధ్యాహ్నం ఇంటికి వస్తారా? నేను మీ అన్న సైట్కి వెళ్ళాలి. అవసరం లేదులే, బయట భోజనం చేస్తాం. ఈ హనీ కలర్ ఫార్మల్ షర్ట్ మీకు బాగుందండి. పోన్లే, నా పెళ్ళానికి నచ్చిందన్నమాట. కాంప్లిమెంట్ ఏం లేదా అని అడిగాడు కొంటెగా. నవ్వుతూ అమర్ బొగ్గ మీద చిరుముద్దు ఇచ్చి, చాలా ఇలా ఎవడైనా పెడతాడా అని అమ్ము పెదాల మీద గట్టిగా ముద్దు ఇచ్చి బాయ్ అని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. చిరుకోపంగా దీపుని తిట్టుకుంటూ డాక్టర్కి కాల్ చేసింది. హలో, ఏంటి ఫోన్ చేశావ్ అన్నాడు అశ్విన్. పాపకి జ్వరం ఎక్కువైందండి, వస్తే హాస్పిటల్కి వెళ్దాం. నేను బయలుదేరినప్పుడు నార్మల్ టెంపరేచర్కి వచ్చింది, మళ్ళీ తిరగబడిందా? నువ్వు కంగారు పడకు, నేను అరగంటలో ఇంటికి వస్తాను. స్వీటీ ఏమైనా తిందా? ఒళ్ళు కాలిపోతూ ఉంటే ఇంకా తిండి ఏం పెట్టమంటారు అని వాపోయింది లలిత. నువ్వు కంగారు పడకు, నేను వస్తున్నాను అని ఫోన్ పెట్టేసి ఇంటికి బయలుదేరాడు అశ్విన్. డాక్టర్ రాగానే సీతాల రూమ్ దగ్గరికి వెళ్ళింది. డాక్టర్ చెక్ చేసి జ్వరం ఎక్కువగా ఉందని ఇంజెక్షన్ చేసి టాబ్లెట్స్ ఇచ్చి వెళ్ళిపోయాడు. వంట చేసి రంగడికి భోజనం, బ్రెడ్డు పాలు ఇవ్వగానే మీకు శ్రమ పెడుతున్నాం చిన్నమ్మ అన్నాడు. శ్రమ ఏం లేదు గాని నువ్వు తినేసి తనకు తినిపించి జాగ్రత్తగా చూసుకో, ఎక్కడికి వెళ్ళకు అని చెప్పి తన రూంలో వెళ్ళి కాసేపు పడుకుంది. ఏంట్రా పొద్దున ఫోన్ చేస్తే హాస్పిటల్లో ఉన్నా తర్వాత చేస్తానన్నావు, మళ్ళీ చేయలేదు, అందరికీ బానే ఉందా అని కంగారు పడుతూ అడిగింది లక్ష్మి. ఏం లేదమ్మా, స్వీటీకి కాస్త జ్వరం ఎక్కువగా ఉంది, హాస్పిటల్కి తీసుకువెళ్ళాను, అప్పుడు మాట్లాడలేకపోయాను. మధ్యాహ్నం ఇంటికి వచ్చాము, ఇంకా ఆ పాపని చూసుకునేపాటికి నీకు ఫోన్ చేయడం మర్చిపోయాను. అవునా, ఇప్పుడు చిట్టి తల్లికి ఎలా ఉంది? పర్లేదమ్మా, ఇప్పుడు సీజనల్ ఫీవర్స్ వస్తున్నాయి కదా అంతే.
జాగ్రత్త. నన్ను రమ్మంటావా? అక్కర్లేదు, మీరు కూడా జాగ్రత్త. పొలం దగ్గరికి ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు నాన్నగారిని జాగ్రత్తగా ఉండమను అని చెప్పి కాల్ కట్ చేశాడు అశ్విన్. సాయంత్రం కాఫీ తాగుతూ ఎంత పని చేసినా అలసిపోదు, అలాంటిది ఉన్నట్టుండి ఎందుకు జ్వరం వచ్చింది అని ఆలోచిస్తున్న అమూల్యను చూసి, ఏంటక్కా సీరియస్గా ఆలోచిస్తున్నావు? ఏం లేదు బబ్లు. అరే చింటూ, ఫ్రూట్స్ తీసుకొస్తావా అని డబ్బులు ఇచ్చి పంపింది. ఫ్రూట్స్, బ్రెడ్, పాలు తీసుకుని సీతాలు రూంలోకి వెళ్ళి, ఇప్పుడు ఎలా ఉంది రంగన్న అడిగింది అమూల్య. ప్రొద్దున ఉన్నంత వేడిగా లేదమ్మా. రాత్రికి నీకు భోజనం పంపనా అని అడిగింది. వద్దు చిన్నమ్మ, మధ్యాహ్నందే ఇంకా ఉంది, అదే తినేస్తాను. సరే అని ఇంట్లోకి వెళ్ళిపోయింది. బెడ్రూంలో బట్టలు మడతపెట్టి కిచెన్లోకి వెళ్ళగానే పనిచేస్తున్న సీతాలను చూసి, నీకు అసలు బుద్ధుందా లేదా? జ్వరం వచ్చి ఒక్కరోజు కూడా కాలేదు, ఇక్కడ ఏదో కొంప మునిగిపోయినట్టు పరిగెత్తుకుంటూ వచ్చావు. తమరు లేకపోతే మాకు పని చేయడం రాదా అని చిరుకోపంగా అంది అమూల్య. కింద కూర్చుని సీతాలు ఏడుస్తుంది. ఏడుస్తున్న సీతాలను చూసి, అయ్యో తమాషాగా అన్నాను, నువ్వు సీరియస్గా తీసుకున్నావా? మీరన్న దాని గురించి కాదమ్మా, కడుపున పుట్టిన వాళ్లకు బరువైనాను. అలాంటిది ఏ సంబంధం లేని మీరు ఇంత అభిమానం చూపిస్తుంటే తట్టుకోలేకపోతున్నా. హాల్లోకి తీసుకువెళ్ళి సీతాలను కూర్చోబెట్టి, ముందు ఈ పాలు తాగు, ఆ తర్వాత మాట్లాడు. నీకు కాస్త ఒంట్లో బాగున్నాక అడుగుదామనుకున్నాను. అసలు ఏం జరిగింది? ఎప్పుడూ అలసిపోని నీకు సడన్గా జ్వరం ఎందుకు వచ్చింది? పర్సనల్ ప్రాబ్లం అయితే చెప్పొద్దని అడిగింది అమ్ము. మీ దగ్గర దాచేదేముందమ్మా, నాకు ముగ్గురు కొడుకులు ఉన్నారు అని తెలుసు కదా. వాళ్ళ పిల్లలు మాట జవదాటరు. పెద్దోడింటికి పోతే డబ్బు డబ్బు అని నా కోడలు పీక్కు తింటుంది. రెండో కొడుకింటికి పోతే కోడలు గుడ్డి చాకిరీ చేయిస్తుంది. సరే మూడోవాడిక్కడే ఉన్నాడు కదా అని వాడి దగ్గరికి వెళ్తే దానికి నన్ను అత్తగా చెప్పుకోవటానికి నామోషి అంట, నేను పని మనిషిని అంట. నువ్వు కురూపివేం కాదే అంది అమ్ము. దానికి నాలుగు అక్షరం ముక్కలు వచ్చు, దానికి విర్రవీగిపోతుంది తల్లి. ఆహా, మేడం గారు ఏం చదివారు? దాని పిండాకుడు, దానికి చదువెక్కడా? టెన్త్ ఫెయిల్ అమ్మా. దానికి ఇంత బిల్డప్ ఇస్తుంది. నీ కొడుకు ఏమన్నా కలెక్టర్ అంటనా? వాడు బొంద. చదువుకోరా అని డబ్బులు ఇచ్చి పంపితే జల్సాగా బలాదూర్ తిరిగి డిగ్రీ కూడా చదవలేకపోయాడు పనికిమాలినోడు. నేను మా మామ పెద్దయ్యగారు తిట్టబట్టి చెక్క పని నేర్చుకుని పనికి పోతున్నాడు. ఇంకా వాడి పెళ్ళానికి పుట్టింట్లో రెండు పూటల గంజినీళ్ళకు కూడా గతి లేదు. పెళ్లి ఖర్చులు కూడా అంతా నేనే పెట్టుకుని మిగతా కోడళ్ళ దగ్గర దాని మర్యాద పోకూడదని అన్నీ నేను తీయిస్తే మన ఇంటికి వచ్చి ఎంత బడాయిపోతుందమ్మా. కొందరు అంతేలే సీతాలు, వంకర టింకర కాయలు ఇవి ఏం కాయలు అని అడుగుతారు. ఆ బుద్ధి లేనోళ్ళు మాట్లాడారని నువ్వు ఫీల్ అవుతున్నావా? హీనంగా మాట్లాడింది చాలని నా పేరు మీద ఉన్న రెండెకరాలు వాళ్ళకు కావాలంట చంపుకుని తింటున్నారు. ఏం వాళ్ళ కాళ్ళు చేతులు లేవా? పెంచి పోషించావు, ఒక ఇంటి వాళ్ళని చేశావు, ఇంకేం కావాలంట?
వాళ్ళ పోరు తట్టుకోలేక మనిషికి ఒక ఎకరం రాసిచ్చానమ్మా. మిగిలిన ఈ రెండెకరాలు కూడా రాసివ్వాలంట. విషయం పెద్దయ్య గారికి చెప్పగానే కనుక్కుని మన భూమికి దగ్గరగా ఇండస్ట్రీ పెడతారంటమ్మా. చుట్టుపక్కల భూములతో పాటు మన భూమికి కూడా రేటు పెరిగిందంట. వాళ్ళ పేరు మీద రాసిస్తే వయసైనాక మమ్మల్ని చూస్తారంట, లేకపోతే లేదంట. అందుకే నా కొడుకులు నన్ను మా మామని పీక్కు తింటున్నారని అప్పుడు అర్థమైంది. బతుకుండగానే పీక్కు తినేవాళ్ళు నువ్వు రాసిచ్చాక మాత్రం నిన్ను చూస్తారంటావా సీతాలు? అందుకేనమ్మా పెద్దయ్య గారు రెండెకరాలు మాతో పెట్టుకోమన్నారు. ఇక్కడే ఉంటే మీకేమైనా ఇబ్బందా సీతాలు? కన్న కొడుకులు కూడా ఎలా ఉన్నావమ్మా అని కూడా ఎప్పుడూ పలకరించలేదు. చిన్నబాబు గారు ఇంతవరకు ఎప్పుడైనా కోప్పడ్డారు కానీ మమ్మల్ని అవమానించడం కానీ హీనంగా చూడటం కానీ ఎప్పుడూ చేయలేదమ్మా. నా కోడళ్ళ గురించి ఎంత తక్కువ చెప్తే అంత మేలమ్మా. మీరిద్దరూ మమ్మల్ని ఇంట్లో మనుషుల్లాగా చూసుకుంటారు. మీరైతే దేవతమ్మా. అవును సీతాలు, నీకెలాగూ బిడ్డలు లేరు కదా, నన్ను పెంచుకో. కానీ ఆ రెండెకరాలు మాత్రం నాకే రాసివ్వాలి సుమా అంది నవ్వుతూ. కోట్ల ఆస్తికే ఆశపడని మీరు రెండెకరాల కోసం ఆశపడతారా తల్లి? మీలాంటి బిడ్డకు రాసివ్వడం కంటే అదృష్టం ఏదైనా ఉంటుందా అమ్మా? ఆ మాట అన్నావు చాలు. పెళ్ళైన కొత్తలో మా అత్తగారు నీ గురించి ఏం చెప్పారో తెలుసా? మనకు నమ్మకస్తులని చెప్పారు కానీ పని మనిషిని ఎప్పుడూ చెప్పలేదు. నాకు పెద్దమ్మగారి గురించి తెలుసమ్మా. పొట్ట చేతు పట్టుకుని మీ ఊరు వచ్చాము. పెద్దయ్యగారు తన పొలంలో పని ఇప్పించారు. మా మామ పనితనం కష్టపడి సంపాదించిన డబ్బుతో ఒకరి కింద పనిచేయడం ఎందుకని మీ మామగారే ఐదెకరాల భూమిని తీయించారమ్మా. ఆ పొలానికి డబ్బు తక్కువ వస్తే మామగారు ఇచ్చారు. ఇంతవరకు తిరిగి తీసుకోలేదు. అయ్యగారు చెప్తున్నా వినకుండా మా కొడుకులకు మనిషికి ఎకరా రాసివ్వడమే తప్పైంది. నిన్న మన ఊరు వెళ్ళి పెద్దయ్య గారిని కలవగానే మా మామకు చివాట్లు పెట్టి నోరు మూసుకుని భూమిని దగ్గర పెట్టుకో అని పెద్దయ్య గారు చెప్పి పంపించారంట. ఇంక పెద్దమ్మ గారి గురించి చెప్పాలంటే పేరుకు తగ్గట్టే లచ్చిందేవే. నా కొడుకులు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా పెద్దయ్య గోరికి తెలియకుండా బట్టలు, డబ్బు, తిండి, గింజలు ఏం కావాలన్నా సర్దేది ఆ మహాతల్లి. నా కోడళ్ళ సమస్య చెప్పగానే ఇక్కడ మన ఇంటికి పంపించింది. రెండు సంవత్సరాల నుంచి ప్రశాంతంగా ఉన్నాం. మళ్ళీ నా పిల్లల వల్ల మనశ్శాంతి పోతుంది. అత్తమామలు చెప్పింది కరెక్టే, ఎవరికీ రాసివ్వద్దు. నీకు రంగడికి మేమిద్దరం ఉన్నాం కదా, చేతనైనన్ని రోజులు ఇక్కడే ఉండండి. మీకు చేత కానప్పుడు ఇక్కడ ఆశ్రమాలు ఉన్నాయి. ఎవరూ మిమ్మల్ని పోషించాల్సిన అవసరం లేదు. మీ కొడుకుల బుద్ధి మారితే అప్పుడు రాసిద్దు, సరేనా? వీళ్లకు రాసీ బుద్ధి కాదమ్మా, దేవుడికో ఆశ్రమానికో రాసిస్తే పుణ్యమైనా దక్కుతాది. తీరిగ్గా రాసిద్దువు గాని నీకు జ్వరం బాగయ్యేదాకా ఇంట్లోపలికి వచ్చావనుకో, దగ్గరుండి మీ అయ్యగారితో మిమ్మల్ని మీ కొడుకుల దగ్గరికి పంపిస్తా. పో, పోయి బ్రెడ్ తిని టాబ్లెట్ వేసుకో, మర్చిపోవద్దు. ఆ రొట్టె ముక్కలు తినబుద్ధి కావడం లేదమ్మా. ఆ రొట్టె ముక్కలు తినబుద్ధి కావడం లేదమ్మా. గంజి కాసిచ్చి పంపిస్తాను గాని వెళ్ళు, వెళ్ళి పడుకో.
నీకు చాలా శ్రమ పెడుతున్నాను చిన్నమ్మ. నేనేమైనా ఊరికే పని చేస్తున్నాను అనుకున్నావా? రెండెకరాల కోసం చేస్తున్నా. కాస్త బాగయ్యాక నా పేరు మీద రాయించు అంది అమూల్య. సీతాలు మెటికలు విరిచి తప్పకుండానమ్మా అని బయటికి వెళ్ళి తన రూంలోకి పడుకుంది. కూరగాయలు కోసుకుంటున్న అమూల్యను సడన్గా తన వెనక నుండి హత్తుకోగానే తమరా భయపడి చచ్చాను కదరా స్వామి, నేను కాకుండా అంత ధైర్యం ఎవరికుందే నిన్ను పట్టుకోవడానికి? అయినా మన ఇంట్లో భయమేంటి? సడన్గా వస్తే భయమేదా? మెడ మీద పెదవులు ఉంచి నీ బాడీ స్మెల్ బాగుంటుంది బంగారం. తన బాడీ నుంచి వచ్చే పరిమళాన్ని ఆస్వాదిస్తున్నాడు. వదులు అమ్ము, ఇలా పట్టుకుంటే నేను పని చేయలేను. అవునా అని తన బుగ్గ కొరికి పక్కన జరిగాడు. ఇలా కనబడేలా నీ మార్క్స్ వేస్తావు. కాలేజీలో అమ్మాయిల ప్రశ్నలకు సమాధానం చెప్పలేక చస్తున్నా అని బుగ్గ రుద్దుకుంటూ చెబుతుంది. అలా బుగ్గ రుద్దితే పోదు బంగారం అని తన బుగ్గ మీద తడిముద్ది ఇచ్చి, ఏమడుగుతున్నారు నీ స్టూడెంట్స్? నా వీపు మీద మెడ మీద తమరి హిక్కీస్ ఉన్నాయి కదా, ఏంటి మేడం అని అడిగారు నవ్వుకుంటూ. మరి ఏం చెప్పావు? నవ్వకు, నాకు పిచ్చి లేస్తుంది. వాళ్ళకు సబ్జెక్ట్ తప్ప అనవసరమైన వాటికి ప్రశ్నలు వేస్తారు. కనపడకుండా లవ్ బైట్స్ ఓకేనా అడిగాడు కొంటగా. అన్నీ ఇలాంటి చెత్త పనులే చేస్తావు. అది నా ఇష్టం. వాళ్ళను తమరు ఏం చేశారు? మొదటి షాక్ అయి తర్వాత తేరుకుని టఫ్గా ఉండే రెండు సమ్స్ సాల్వ్ చేయమన్నా దెబ్బకు నోరు మూసుకున్నారు. అయినా చిన్నపిల్లలకు అవన్నీ ఎందుకు? వాళ్ళు చిన్నపిల్లలు అనుకోవడం నీదే పొరపాటు. వాళ్ళ టాలెంట్ గురించి నీకు పూర్తిగా తెలీదు. తెలిస్తే నీ చిన్న గుండె తట్టుకోలేదు అని తన గుండె మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. టీషర్ట్ మీద కూడా పెడతావా? చీర అయితే కంఫర్ట్గా ఉండేది. కిచెన్లో పం పాసిబిలిటీ లేదు. అదే బెడ్రూమ్లో అయితే టీషర్ట్ తీసి పెట్టేవాడిని. అందుకే ఇలా ఏదో సర్దుకున్నాలే. ఇంకా నేను బటన్స్ ఉన్న నైట్ టాప్ వేసుకోలేదు, బతికిపోయా అని మనసులో అనుకుంటుండగా, నాకు పెట్టాలనిపిస్తే నువ్వు ఏ డ్రెస్ వేసుకున్నా పెడతాను బుజ్జి, ఆ బుర్రకు ఎక్కువగా శ్రమ పెట్టకు. ఇలాంటివి మాత్రం భలే కనిపెట్టేస్తాడు ఎదవ. ఇదంతా నీ వల్లే వచ్చింది. ఇలా పెడితే ఎలా కాలేజీకి వెళ్ళేది? చీర ఎలా కవర్ అవుతుంది చెప్పు? అందరికీ కనిపిస్తుంది అమ్ము. ఆ కాలేజ్ ఫెస్ట్ అయ్యే వరకు ఆగొచ్చు కదా, ఆ తర్వాత నీ ఇష్టం. నువ్వు కాలేజీకి చీరలు కట్టడం మానే, చూడిదార్స్ వేసుకుని వెళ్ళు, లేదంటే జాబ్ మానే. అంతేగాని నేను మాత్రం నా ప్రేమను చూపడం మానను, ఓకేనా అని ఖచ్చితంగా చెప్పేశాడు. రాక్షసుడివి, నీకు చెప్పడం నాకే బుద్ధి లేదు. కిచెన్ ప్లాట్ఫామ్ మీద కూర్చుని అది నాకు ఎప్పుడూ తెలుసు గానీ నువ్వేంటి పడుకోవడానికి రాకుండా పని పెట్టుకున్నావు? రేపు సీతాలు కట్ చేస్తుందిలే. తనకు రాత్రి నుంచి జ్వరంగా ఉంది. అందుకే పొద్దున్నుంచి నేనే ఇంటి పని చేసుకుంటున్నా. ఇవి కూడా ముందుగానే కట్ చేసి పెట్టుకుంటే రేపు టిఫిన్కి లంచ్కి ఇబ్బందిగా ఉండదని ఇప్పుడే ఫినిష్ చేసుకుంటున్నా. అవునా, డాక్టర్ దగ్గరికి వెళ్ళిందా? ఇప్పుడు ఎలా ఉంది? ప్రొద్దున్నే డాక్టర్ని పిలిపించాను, ఫుడ్ ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఫీవర్ తగ్గింది, కానీ కాస్త నీరసంగా ఉంది. రెస్ట్ తీసుకోమని చెప్పాను. మంచి పని చేశావు, కానీ పొద్దున్నుంచి నాకు చెప్పలేదే. చిన్న చిన్న విషయాలు కూడా ఎందుకులే అని చెప్పలేదు. నాకు తెలిసి తను ఎప్పుడు చలికగానే ఉండేది. తన హెల్తీ మనిషి, కానీ తన కొడుకుల వల్ల ఇలా ఫీల్ అవుతుంది అని సాయంత్రం జరిగిన విషయమంతా చెప్పింది. నాలుగు పీకాలంటనా కొడుకుల్ని? ఇది మన దేశంలో ఉన్న యూనివర్సల్ ప్రాబ్లం. ప్రతి ఇంట్లోనూ జరిగేదే. కొన్ని బయటకు వస్తాయి, కొన్ని నాలుగు గోడల మధ్య అలాగే ఉండిపోతాయి. కరెక్టే. ఇప్పుడు ఓకేనా? నేను కాస్త ధైర్యం చెప్పా. జరుగు, నేను వెజిటబుల్స్ కట్ చేస్తా. బుద్ధిగా పనిచేస్తున్న అమర్ని చూసి ముచ్చటేసి అలాగే చూస్తుంటే, ఏమైందే అలా చూస్తున్నావు, సరిగా తరగడం లేదా? ఊహు, అదేం లేదు, ఇటురా అని పిలిచి అమర్ ముఖం పట్టుకుని పెదవినందుకుంది. ఆ చర్యకు షాకై తన ముద్దును కంటిన్యూ చేస్తున్నాడు. ఇద్దరికీ ఊపిరి భారమై పెదవులు వదిలాక ఊపిరి పీల్చుకున్నారు. అమూల్య చిన్ పైకెత్తగా ఏడుస్తున్న తనని చూసి, ఎందుకే పెట్టింది నీ మొగుడికేగా, ముద్దు పెట్టాలనిపించింది పెట్టావు, ఏదో పరాయి వాడికి పెట్టినట్టు ఎందుకు ఆ ఏడుపు, ఏం తప్పు చేశావని ఏడుస్తున్నావే అడిగాడు అమర్. ఏడుస్తూ అమర్ని హత్తుకోగానే తన తల నిమురుతూ, అంత ముద్దొచ్చానా? సైలెంట్గా ఉన్న అమ్ముతో అంత చండాలంగా ఉన్నానంటావా? ఆ మాటకు అతని చెస్ట్ మీద చిన్నగా బైట్ చేసింది. అప్పా రాక్షసి, నువ్వు చేస్తే బెల్లం, మేం చేస్తే అల్లమా అని ఒక పాట పాడి, ఇప్పుడు అర్థమైందా ఎందుకు నేను అలా చేస్తాను? ఎక్స్ప్రెస్ చేయలేనంత ప్రేమ మనసులో ఉంటే అలానే జరుగుతుంది బంగారం. అబ్బో, మీలో మంచి గాయకుడు ఉన్నాడే. సిచ్యువేషన్ బట్టి నాలోని కళాఖండాలు బయటికి వస్తాయి బంగారం. సారీ, నొప్పిగా ఉందా అని బయట చేసిన చోట చిరుముద్దు పెట్టి అడిగింది. ఈ బాడీ నీదే బుజ్జి, ఏమైనా చేసుకో. అయినా కళ్ళు మూసుకుంటేనే ధైర్యంగా పెడతావా? ఇలా కళ్ళు తెరిచినప్పుడు కూడా పెడితే బాగుంటుంది బుజ్జి. మీ అంత ధైర్యం నాకు ఉండద్దా? నా దగ్గర భయం ఎందుకే? చూడు నా బాడీ అంతా తడిపేశావు. అదే టీషర్ట్ వేసుకుని ఉంటే నా టీషర్ట్ మొత్తం ఖరాబు చేసేదానివి. రూమ్కి వెళ్ళి క్లీన్ చేసుకుని పడుకో, నా పని చేసుకుంటా. తమరి మాయమాటలతో నా పని చేసుకోనివ్వరు. లేదులే, సైలెంట్గా ఉంటా అన్నాడు. సింక్లో అంట్లు తోముకుంటూ, మావయ్య వాళ్ళు బావగారి దగ్గర మన దగ్గర కాకుండా ఊర్లో ఉండటమేంటి? ఇక్కడే ఉంటే బాగుంటుంది కదా. మా నాన్నకంటే తప్పదు, అత్తయ్య వాళ్ళకి ఏం కర్మ పట్టింది? నువ్వేం ఫీల్ అవ్వకు. నేను అన్నయ్య ఎన్నోసార్లు అడిగి చూశాము, కాళ్ళు చేతులు ఆడుతున్నాయి, చేత కాకపోతే మీ దగ్గరికి వస్తాము అని చెప్పారు. అవునా?
అయినా నువ్వేంటి మా పేరెంట్స్ని పిలుచుకొని వస్తే చాలు అనుకుంటున్నావా? మీ నాన్న కొడుకు లేరు కదా, కాబట్టి కొడుకైనా అల్లుడైనా నేనేగా. కింద రెండు బెడ్రూమ్లున్నాయి, పైన రెండు బెడ్రూమ్లున్నాయి. వస్తే అందరూ కలిసి ఉండొచ్చు, నాకేం ప్రాబ్లం లేదు. ఇంట్లో పెట్టుకునేంత పెద్ద మనసు నీకున్నా కూతురింట్లో ఉండే అంత చిన్న మనసు నాన్నకు లేదు. కొన్ని జీవితాలంతే, మనం ఏం చేయలేం. నువ్వు వెళ్ళు, నేను సర్దేసి వస్తా. సరే అని బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకున్నాడు. పాత్రలు క్లీన్ చేసి వెజిటేబుల్స్ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి బెడ్రూమ్కి వెళ్ళి తన పక్కన పడుకుని దీపు నడుం చుట్టూ చేయి వేసి పడుకుంది. అమ్ము ఊపిరి తన వీపుకు వెచ్చగా తగులుతుంటే హ్యాపీగా ఫీల్ అయ్యి ఇటువైపు తిరగనా బుజ్జి అని అడిగాడు. ఏం అవసరం లేదు, నాకు ఇలానే కంఫర్ట్గా ఉంది, నువ్వు పడుకో. తన నడుం మీద ఉన్న అమ్ము చేతిని తీసుకుని చిన్నగా ముద్దు పెట్టి లవ్ you బుజ్జి అన్నాడు. ప్రతిస్పందనగా లవ్ you two అని సింబాలిక్గా అతని వీపు మీద ప్రేమ ముద్ద వేసి గట్టిగా హత్తుకుంది. ప్రేమ నిండిన హృదయాలతో ఇద్దరూ ప్రశాంతంగా పడుకున్నారు. ఈయన ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది, ఇంకా రాలేదు, ఎక్కడున్నాడో ఏంటో అని దీపు కాల్ చేయగా, సారీ బుజ్జి, నా ఫ్రెండ్ని మీట్ అవ్వాలి, ఏమనుకోకు అని కాల్ కట్ చేశాడు. ఆ రోజు మూవీకి హ్యాండ్ ఇచ్చానని ఈరోజు నాకు లెగ్ ఇచ్చాడు అని దీపుని తిట్టుకుంటూ కాలేజీ లోపలికి వెళ్తుంటే, ఏం పాపా నిన్ను ఫాలో అయ్యానని నీ మొగుడుతో నన్ను కొట్టిస్తావా? మీ ఆయనతో ఫోన్లో మాట్లాడిన సంభాషణ అంతా విన్నాను. మొగుడు నీ మొగుడు ఫంక్షన్కి రాడు కదా, ఫంక్షన్ అయ్యాక ఇంటికి సేఫ్గా ఎలా వెళ్తావో చూస్తా అని ఫాలో అయిన రోగ్ బెదిరించాడు. అమర్కి కాల్ చేస్తుంటే బిజీ అని రావటంతో టైంకి ఫోన్ పిక్ చేయడు అని తిట్టుకుంటూ లోపలికి వెళ్ళింది. ఫంక్షన్ చూస్తుందన్న మాటే గాని మనసు మనసులో లేదు. భయం భయంగానే పిల్లలతో ఎంజాయ్ చేస్తున్నట్టుగా నటిస్తుంది. ఫ్యాకల్టీ లెక్చరర్స్తో కలిసి పాటకు తను కూడా రెండు స్టెప్పులు వేసింది. తినాలనిపించక బయటకు వచ్చి అమర్కి కాల్ చేయడంతో స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఏంటి మేడం, ఏమైనా ప్రాబ్లమా అని అడిగాడు ఉపేంద్ర. ఇంటికి వెళ్ళాలి ఉపేంద్ర అని చెప్పింది అమూల్య. నేను డ్రాప్ చేస్తాను మేడం అని తన బైక్ తీసుకుని అమూల్యనెక్కించుకుని కాస్త ముందుకు రాగానే వాళ్ళకి ఎదురుగా బైక్తో నిలబడ్డ వ్యక్తిని చూసి షాక్ అయ్యి కోపంతో అతని దగ్గరికి వెళ్ళింది అమూల్య. ఇంతకు బైక్తో నిలబడ్డ ఆ వ్యక్తి ఎవరు తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతామండి. విన్నందుకు thank you so much.